జై దుర్గా భవానీ జ్యోతిషాలయం. మీరు ఎన్నో సమస్యలతో బాధపడుతున్నట్లయితే ఈ గురువు గారికి ఒక్కసారి నమ్మకంతో కాల్ చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారంలో నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు, మనశ్శాంతి, ఆరోగ్య శాంతి, లక్ష్మీ శాంతి, గృహశాంతి, దిష్టి తీసిన నిమ్మకాయలు దాటడం, నరదిష్టి, నాగదోషం, ఆరోగ్య సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చూపబడును. మీ సకల సమస్యలకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. ఈ గురువు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగింది. Phone number triple eight five eight three six three six four.
అందరికీ నమస్కారం అండి. ఛానల్లోకి తిరిగి స్వాగతం. ఒక వ్యక్తి మేషరాశి వారిని తెలివిగా మోసం చేస్తున్నారు, చెయ్యబోతున్నారు. ఆ వ్యక్తి ఎవరో తెలిస్తే మీరు షాక్ అయిపోతారు. ఎంత తెలివిగా వారు ప్రవర్తించే తీరు మీకు చాలా వరకు కూడా ఈ రోజున ఒక రకమైన విసుగు కలుగుతుంది. ఏం జరగబోతుంది, ఆ యొక్క వ్యక్తి ఎవరు, తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్టింగ్ గా ఉంటుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. ఈ రాశి వ్యక్తులను నమ్మించి మోసం చేసే ఒక వ్యక్తి తాలూకా అవకాశం కనిపిస్తుంది. ఆ వ్యక్తి మూలంగానే జరుగుతుంది. ప్రయాణాలు చేసేవారైనా, బయటికి వెళ్ళినప్పుడు అయినా సరే ఒక వ్యక్తి మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు. జాగ్రత్త పడండి. నిర్మానుష్య ప్రదేశంలో ఎవరైనా కొత్త వ్యక్తులు మిమ్మల్ని సాయం అడిగిన జాగ్రత్త. సహాయం చేయడం మంచిదే అయినా మీరు వారికి చేసే సాయం కానీ మీకు కానీ కుటుంబ సభ్యులకు కానీ కీడు చెయ్యకూడదు. జాగ్రత్త. చాకచక్యంతో వ్యవహరించండి, అప్రమత్తంగా ఉండండి. అలాగే సోషల్ మీడియా పరంగా కూడా మోసం జరిగే అవకాశం ఉంది. ఎదుటి వ్యక్తులను నమ్మి, గుడ్డిగా నమ్మి వారు ఏది చెబితే అది ఆలకించడం, పెట్టుబడులు లాంటివి పెట్టడం, లోన్ యాప్స్ లో అమౌంట్ ని తీసుకోవడం, డబ్బు తీసుకుని స్నేహితులకు దానం చేయడం, ఎవరైనా కష్టంలో ఉన్నారు అంటే ఈ ఆలోచన రావడం, మీకు ఈ ఆలోచన వచ్చేలా ఒక వ్యక్తి చేయడం కూడా జరుగుతుంది. ఇదంతా వారి తెలివితేటలు. కానీ మీరు మోసపోవద్దు, అశ్రద్ధ వహించొద్దు. అస్సలు పనికి రాని పని ఇది. ఈ రోజున జాగ్రత్త అవసరం. స్థిరాస్తి ఒప్పందాల విషయంలో, షూరిటీ సంతకాల విషయంలో కూడా జాగ్రత్త. నూతన పరిచయస్తులు మిమ్మల్ని డబ్బు అడగడం కానీ, ఇలా షూరిటీ సంతకాలు చేయమంటం కానీ, మీ పైన లోన్ తీసుకోవడం కానీ, మీ డీటెయిల్స్ ఉపయోగించి ఏదైనా వస్తువులు కొనుగోలు చేయడం కానీ ఇలాంటివి చేస్తారు. వారి వల్ల క్షణక్షణం గండంగా గడిచిపోతుంది. మీతో భాగస్వామ్య ఒప్పందాలు చేసుకోవాలని అడగడం కావచ్చు, ఏమైనా పెట్టుబడులు భాగస్వామ్యంగా పెట్టాలని సూచించడం కావచ్చు, ఏదైనా వస్తువు ఇరుపక్షాల కలిపి కొనుగోలు చేద్దాము అనొచ్చు. ఇలాంటి వాటిపై జాగ్రత్త. ఏదైనా సెకండ్ హ్యాండ్ వస్తువులు కొనేటప్పుడు కూడా జాగ్రత్త.
ఏ విషయమైనా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. అనుభవజ్ఞుల సలహాతో ముందుకెళ్లండి. కుటుంబ సభ్యులతో, శ్రేయోభిలాషులతో చర్చించండి. ప్రయాణాలు చేస్తున్నప్పుడు కూడా అంతే అప్రమత్తంగా ఉండండి, లేదంటే ప్రమాదం కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ రోజున రాత్రి సమయంలో ప్రయాణం చేసేవారు చాలా జాగ్రత్త. విలువైన వస్తువుల పట్ల, మొబైల్ ఫోన్స్ పట్ల, డబ్బు పట్ల జాగ్రత్త. అలాగే ఏదో ఒక రకంగా ఒక వ్యక్తి నమ్మించి మోసం చేసే అవకాశం కనిపిస్తుంది. అలాగే కొంతమందికి విలువైన వస్తువుల పట్ల కూడా మోసం జరగవచ్చు. అనుకున్న వాటి పరంగా కూడా మోసం జరగచ్చు. అవకాశాలు కూడా దొంగిలించే అవకాశం కనిపిస్తుంది. మిమ్మల్ని పెట్టుబడులు పెట్టించి మోసం చేసే అవకాశం కూడా కనిపిస్తుంది. ఒక వ్యక్తిని గుడ్డిగా నమ్మేస్తారు, వారి మాటల్లో పడిపోతారు. కావున అప్రమత్తం అవసరం. మిగిలిన అంశాలు చూస్తే మిశ్రమం. చాలా కాలం నుంచి ఏ అవకాశం కోసం చూస్తున్నారు, అవకాశం వచ్చినట్లే వస్తుంది. కానీ చేజారిపోకుండా జాగ్రత్త తీసుకోండి. వ్యాపారపర ఒప్పందాలు చేసుకునే ముందు తీసుకునే తొందరపాటు నిర్ణయాల్లో జాగ్రత్తగా ఉండండి. ఈ అంశంలో మీకు తగిన అప్రమత్తత అవసరం. కుటుంబ సభ్యులతో ఇదివరకు ఉన్న విభేదాలు ఈ రోజు పరిష్కరించుకుంటారు. వారితో సత్సంబంధాలు ఏర్పడతాయి. కుటుంబ సభ్యుల్లో ఒకరి నుంచి శుభవార్త వినే అవకాశం ఉంది. చాలా కాలం నుండి మిమ్మల్ని దూరం పెట్టిన మీ యొక్క బంధువులు ఈ రోజు కాల్ చేయడం కానీ నేరుగా ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది చాలా ఆశ్చర్యాన్ని కలిగించే అంశం. ఈ రాశివారు రాజకీయపరమైన రాజకీయ నేపథ్యం ఉన్న ఒక శుభ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉంది. రాజకీయ రంగంలోని వారికి ఈ రోజు కొంత అనుకూలత ఉన్న కొన్ని సమస్యలు వచ్చిపడే అవకాశం ఉంది. పై అధికారులతో మాట పడాల్సిన పరిస్థితి ఉంటుంది. జాగ్రత్త. dinaphalalu ప్రకారం ఉద్యోగస్తులు ఒక కీలక నిర్ణయం తీసుకుంటారు. తీసుకునే నిర్ణయం భవిష్యత్తులో మీకు మేలు చేసేదిగా ఉంటుంది. పై అధికారుల నుంచి కూడా కొన్ని ప్రశంసలు పొందుకోబోతున్నారు. పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. సహోద్యోగుల నుంచి సాయం వస్తుంది. ఒకప్పటి మీ స్నేహితులు మిమ్మల్ని ఈ రోజు కలుసుకుంటారు. పరిస్థితులు అనుకూలించక నిరాశలో ఉంటే గనక అటువంటి పరిస్థితుల్లో వారిని కలుసుకుంటారు. మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. నిత్యం శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. అంతా మంచి జరుగుతుంది.